ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశిలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ 10 గురువారం నాడు ఉదయాన్నే ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మరి ఇంతకీ తులారాశి వారికి ఏప్రిల్ 10వ తేదీన ఏం జరగబోతుంది? గురువారం ఉదయాన్నే ఒక ఫోన్ కాల్ రావడంతో మీరు ఎందుకు ఆనందంగా ఉంటారు? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రాశి సంచారాలకు మరియు నక్షత్ర సంచారాలకు చాలా ముఖ్యమైన పాత్ర అనేది ఉంది. అయితే శనిదేవుడిని కర్మలకు అధిపతిగా చెబుతూ ఉంటారు కదా, మరి శని కీలకమైన గ్రహాలలో ఒక గ్రహంగా ప్రకటించబడుతుంది కూడా. శనిదేవుడి గమనం ద్వాదశ రాశుల వారి జీవితాలపైన ప్రభావాలను చూపుతుంది. శని నిర్దిష్ట సమయం తర్వాత వివిధ రాశులను, నక్షత్రాలను బదిలీ చేస్తూ ముందుకు సాగుతాడు. అయితే ఏప్రిల్ 28వ తేదీన శని గ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచరించబోతున్నాడు. ఉదయం 7:52 శనిదేవుడు సంచారం సాగుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిదేవుడు సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి ఆ రాశుల్లో ఒకటే ఈ thularasi. అవునండి, thularasi వారికి సంబంధించి శని అనేది ఆరో ఇంట్లో ఉంటుంది. దాంతో మీకు బాగా కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారుతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే ఈ సమయంలో మీకు తోకముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క బిజినెస్లో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది, చక్కటి ప్రాఫిట్స్ వస్తాయి. ఎవరైనా లాస్లో ఉన్నారనుకోండి బిజినెస్లో, ఈ సమయంలో మీరు లాభాలను ఆర్జిస్తారు. అంతేకాదండి, మీ యొక్క వైవాహిక బంధంలో ఏవైనా కనుక చిన్న చిన్న సమస్యలు, ఇష్యూస్ ఏమైనా జరుగుతూ ఉన్నట్లయితే కనుక అటువంటి వైవాహిక బంధం ఈ సమయంలో చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయండి. దాంపత్య జీవితం చాలా చక్కగా సాగిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇక నుంచి రావండి. ఒకవేళ చిన్న చిన్నవి వచ్చినా అవి అప్పటికప్పుడే సర్దుమణిగిపోతాయి.
ఎక్కువ టైం తీసుకోవండి. అదేవిధంగా ఇక ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ thularasi వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి thularasi వారికి అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఎవరైతే మీరు డబ్బు పరంగా నిలదొక్కుకోవాలి అని గట్టి ప్రయత్నాలు చేస్తూ కష్టపడుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులు మాత్రమే గుర్తుపెట్టుకుని thularasi వారు. ఎవరైతే నిరంతరం కష్టపడుతూ మేము ఎదగాలి, డబ్బు సంపాదించాలి, ఎవరి ముందు తల వంచకూడదు, డబ్బుకు ఎవరి ముందు చెయ్యి చాచకూడదు అని కష్టపడుతూ 24 అవర్స్ దాని గురించి ఆలోచిస్తూ కష్టపడుతూ నిరంతరం శ్రమిస్తూ ఉన్నారో అటువంటి వారికి ఈ సమయంలో ఆర్థికంగా చాలా బలం రాబోతుందండి. మీరు విపరీతమైనటువంటి డబ్బుతో మీరు ఏవైతే వాహనాలు లేదంటే ఇళ్ళు ఇటువంటి ఏవైతే ఆస్తులు కొనుగోలు చేయాలి అని ఆలోచిస్తున్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో కాస్త డబ్బును వెనకేసుకోవడంతో అవన్నీ కూడా కొనుగోలు చేసి మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు thularasi వారు. అదేవిధంగా మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, thularasi వారికి ఏప్రిల్ 10 గురువారం నాడు ఒక ఫోన్ కాల్ వస్తుంది. దాంతో మీరు హ్యాపీగా ఉంటారని. అవునండి, మీరు వింటుంది 100% నిజమే. thularasiలో జన్మించిన ఎక్కువ మంది వ్యక్తులకి ఏప్రిల్ 10 గురువారం నాడు ఉదయాన్నే ఒక ఫోన్ కాల్ వస్తుందండి. అదేంటి అంటే మీరు ఎవరి నుంచైతే మీ యొక్క మ్యారేజ్ ప్రపోజల్ పెట్టారో అటువంటి వ్యక్తులకు సంబంధించి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ స్త్రీ ఎవరైతే ఉంటారో ఆ స్త్రీ మీకు ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ చెప్తారండి. మీరు తన ముందు ఒక మ్యారేజ్ ప్రపోజల్ పెట్టి ఒప్పుకుంటారా, మీకు ఇష్టమా కాదా, మీకు నచ్చిందా లేదా, నేను నన్ను పెళ్లి చేసుకుని మీకు ఇష్టమేనా అని ఎవరికైతే మీరు ప్రేమించి ఆ వ్యక్తిని ఇష్టపడుతూ మీ యొక్క ఇష్టాన్ని వ్యక్తపరిచి పెళ్లి ప్రపోజల్ పెట్టారో అటువంటి వారు ఈ సమయంలో మొన్నటి వరకు మీకు ఎటువంటి అంటే ఓకేనా కాదా అనేది చెప్పి ఉండకపోవచ్చు. బట్ ఈ సమయంలో ఆ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లు పెళ్లి చేసుకుంటాను అని మీకు ఖచ్చితంగా చెప్తుందండి. అది కూడా గురువారం లోపే చెప్తుంది. ఒకరోజు కాస్త అటు ఇటు అయినా కానీ ఖచ్చితంగా ఆ స్త్రీ ఏప్రిల్ ఈ యొక్క 10వ తారీఖు ఈ మధ్యలో ఖచ్చితంగా మీకు ఒక ఫోన్ కాల్ చేసి మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, నాకు సమ్మతమే అని ఆ స్త్రీ మీకు చెప్తుంది. ఖచ్చితంగా ఆమెతో మీకు మ్యారేజ్ అవుతుందండి. ఆ స్త్రీ మీ ఇంటికి రావడంతో మీకు మరింత కలిసి కూడా వస్తుందండి. తను ఎప్పుడైతే స్మైల్ ఇస్తూ మీ ఇంట్లో అలా కళకళలాడుతూ తిరుగుతుందో మీ ఇంటికి లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్లే ఆమె మీ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుందండి. మీకు అన్ని విధాల లోటు లేకుండా ఉంటుంది. ఆ యొక్క గడియలు మీకు ముందు నుంచి స్టార్ట్ అవుతాయండి. మీకు తెలుస్తుంది కూడా ఆమె మీ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం కారణంగా మీకు శుభగడలు ఎలా రాబోతున్నాయి, ఏ విధంగా మీరు డబ్బు సంపాదిస్తున్నారు, ఇవన్నీ కూడా మీకు కాస్త ఒక 2-3 రోజుల ముందు నుంచి మీకు ఆ యొక్క సిమ్టమ్స్ తెలుస్తాయండి. కాబట్టి ఆ స్త్రీ గురువారం లోపు మీ యొక్క రిక్వెస్ట్ని, మ్యారేజ్ ప్రపోజల్ని ఖచ్చితంగా తను యాక్సెప్ట్ చేస్తుంది. మీకు పెళ్లి జరుగుతుంది. ఇకపోతే thularasi వారికి సంబంధించి గుర్తుపెట్టుకోండి, ఇది మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం కూడానండి. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే ఛాన్స్ కూడా ఉందని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరీ చెప్తున్నారు thularasi వారు. ఇకపోతే వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలను, ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతూనే ఉంటారండి. విద్యార్థులు మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ రాశి వారి అన్ని సౌకర్యాలను కూడా పొందుతారండి. విలాసవంతమైనటువంటి వస్తువులను కూడా ఆనందిస్తారు. అదేవిధంగా మీరు ఏదైతే ఈ సమయంలో కోరుకుంటారో అదంతా కూడా జరిగి తీరుతుందండి. ఎందుకంటే మీరు ఎందులోనూ కూడా మీకు ఇది కావాలి అని అనుకోకపోయినా కానీ మీకు నిజంగా మీకు ఇది కావాలి అనుకుంటే ఆ దేవుడు ఖచ్చితంగా ఇస్తాడండి, మీరు కోరుకోకపోయినా కూడా. అదేవిధంగా ఈ సమయం మీకు మరింత బాగా కలిసి వస్తుందండి. రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలు అనుభవిస్తారు thularasi వారు. ఇకపోతే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు కోరుకున్నటువంటి మార్పులను మీరు చూస్తారండి. వృత్తి వ్యాపారాల్లో ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. పై ఆఫీసర్స్ నుంచి మెప్పును సైతం పొందుతారు. సహోద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయండి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఇకపోతే సొంత ఇంటి కోసం ప్రణాళికలు అంటే ప్లాన్ చేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇటువంటివి కూడా మీ లైఫ్లో సఫలీకృతమవుతాయండి. అలాగే ఆగిపోయినటువంటి సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. ఇకపోతే మీ సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉందండి. వారు చదువుల్లో ఉద్యోగాలు కూడా రాణిస్తారండి. తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటువంటి సూచన కనిపిస్తుందని పండితులు చెప్తున్నారండి. అలాగే మీకు ఏదైనా సరే కోర్టు తగాదాలు ఉన్నట్లయితే కనుక కోర్టు తగాదాల్లో ఉన్న భూములు మీ సొంతమవుతాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా ఈ యొక్క thularasi వారు ఆర్థికంగా ఈ యొక్క ఏప్రిల్లో మాత్రం చాలా లాభపడబోతున్నారు. మీరు మీ విషయంలో అంటే ప్రతి విషయంలో కూడా మీరు ముందుంటారు. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందండి. అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కూడా మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకైతే మీరు కలలు కన్నారో, అంటే మీ జీవితం ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే సౌకర్యార్థంగా మంచిగా హ్యాపీగా ఉండొచ్చు అని ఏవైతే మీరు ఊహలు ఊహించుకున్నారో అవన్నీ కూడానండి పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. అదేవిధంగా మీ thularasi వారికి సంబంధించి జీవితం మాత్రం ఇక నుంచండి అద్భుతంగా ఉంటుంది. ఇప్పటివరకు మీరు ఎన్నో కష్టాలు పడవచ్చు, కానీ ఇక మీద మాత్రం ఎవరైతే మీలో కష్టపడి మీరు మాకు ఇంత డబ్బు రావాలి, ఇంత కష్టపడుతున్నాం, అందుకు తగ్గట్లు ప్రతిఫలం రావాలని కోరుకుంటున్నారో, ఆదాయం మరింత పెరగాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఆదాయమే మీకు తోడవుతుందండి. మీ కష్టానికి ఆ తల్లి దయ జాలి చూపించడం వల్ల ఖచ్చితంగా మీరు వృద్ధిలోకి వస్తారండి. ఆర్థికంగా లాభం అనేది చూస్తారు. ఇకపోతే మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో కూడా చూద్దామండి.
thularasiలో జన్మించిన చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా మేలు జరుగుతుందండి. అదేవిధంగా thularasi వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది కదా. అయితే మీరు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం మీరు కుంకుమార్చన చేయించడం శుభకరంగా ఉంటుందండి. అదేవిధంగా మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు తప్పకుండా అమావాస్య రోజుల్లో తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి, శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా తిరిగే ఉండదు. అన్ని విషయాల్లో మీదే కలిసి వస్తుంది, మీదే పైచేగా ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి సైతం మీరు చూస్తారండి. డబ్బుకి ఎలాంటి లోటు అనేది కూడా ఉండదు. సో చూశారు కదా, thularasi వారు ఏప్రిల్ 10 గురువారం నాడు ఒక ఫోన్ కాల్ రావడంతో మీరు ఎలా హ్యాపీగా ఉంటారో, మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.